ఓం నమస్తే జీ. మనము మన ప్రాచీన ఇతిహాసం గురించి చూస్తున్నాము. అయితే ఇప్పుడు మనకి కనిపించేదంతా కూడా సృష్టి రహస్యాలను కనిపెట్టడానికి ఈ సంపన్న దేశాలు ఉన్నాయి కదా, ఇవి అన్నీ కూడా ఈ దేశాలన్నీ కూడా ఏం చేస్తున్నారు అంటే దేశాల వారంతా కూడా ఇంత కోట్లాది డబ్బుల్ని ఖర్చు పెట్టి యంత్రాలను నిర్మిస్తున్నారు. ఆ విధంగానే నిరంతరము పరిశోధనలు చేస్తూ ఉన్నారు. అయినా కూడా సరి అయిన సిద్ధాంతాన్ని కనిపెట్టలేకపోతున్నారు కదండి. అయితే వీరంతా కూడా వేదశాస్త్రాలు తెలిసిన పండితుల సహకారంతో వారు సూచించేటువంటి సూచనలను అనుసరించి పరిశోధనలు చేస్తే మనకి సత్య సిద్ధాంతాలు అనేవి తొందరగా బయటకు వస్తాయి. మళ్ళీ తర్వాత ఎక్కువ సమయం పట్టకుండా చెయ్యాలి అనుకున్నది తక్కువ ఖర్చుతో విజ్ఞానాన్ని మరింత వికసించగలగదన్నమాట. అందుకని అలా చేయడము ఉత్తమము అనిపిస్తుంది. అయితే ఉదాహరణకి నేటి వైజ్ఞానికులు సృష్టి రహస్యాలను కనిపెట్టడానికి దక్షిణ ధ్రువం వద్ద మంచులో 1400 మీటర్ల లోతులో అమాండా అనేటువంటి ఒక భారీ టెలిస్కోప్ పరికరాన్ని నిర్మించారు కదా. అయితే 1 కిలోమీటర్ ఎత్తు 200 మీటర్ల వెడల్పు ఉన్నటువంటి గొట్టంలో 700 సెన్సార్లతో నిర్మితమైనటువంటి ఈ టెలిస్కోప్ పేరే అమాండా అన్నమాట. అయితే దీంతో విశ్వాంతరాలం నుంచి వస్తున్నటువంటి న్యూట్రినోలను పసిగట్టి పట్టుకొని వాళ్ళు విశ్లేషించాలని చెప్పేసి సృష్టి రహస్యాలను కూడా కనిపెట్టాలని వీరి ప్రయత్నం అన్నమాట. అందుకే దాని శక్తి కూడా సరిపోక ఇంత 5000 సెన్సార్లు ఉండేటువంటి మరొక యంత్రాన్ని నిర్మిస్తున్నారు. అయితే ఈ నిర్మాణానికి పూర్తి కావడానికి కూడా మరొక 5 ఏళ్ళు పడుతుందేమో. అయితే ఖర్చు కూడా అలాగే చాలా డాలర్లలో ఉంటుంది. ఇటువంటిదే ఇంకోటి పియరీ ఆగర్ అబ్జర్వేటరీ గురించి కాస్మిక్ కిరణాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసుకోవడానికి ఈ ప్రయత్నం చేస్తున్నారనమాట. వీటి ఫలితం ఏంటంటే ఇంకా మనకి తెలియదు కాబట్టి మనము వేచి చూడాల్సిందే. కానీ మన ప్రాచీన మహర్షులు పరమేశ్వరుడు ఇచ్చినటువంటి బుద్ధి అనే అద్భుత యంత్రంతోనే సృష్టి రహస్యాలను తెలుసుకున్నారు. వారు కనిపెట్టినవి సత్య సిద్ధాంతాలు. ఎన్ని యుగాలు గడిచినా కూడా వాటిని సరిదిద్దుకోవాల్సిన అవసరము లేదన్నమాట. అయితే కపిల మహర్షి రాసినటువంటి సాంఖ్య దర్శనంలో 166 అనేది 61, 161 ఇది దానికి నిదర్శనం అన్నమాట. అదేంటంటే సత్వరజస్తమసాం సామ్యావస్థా ప్రకృతి. ఏమన్నారంటే సత్వము, రజస్సు, తమస్సు అనబడేటువంటి ఈ మూడు రకాల సూక్ష్మతమ కణాలే సృష్టికి మూలము అని చెప్పాయి. అవే ప్రపంచ పదార్థాలన్నిటికీ కూడా మూలకణాలు. కాబట్టి ఇవి సామ్యావస్థలో ఉంటే వాని ఉనికిని అసలు మనం గుర్తించలేమన్నమాట. అయితే సృష్టి నిర్మాణం చేయాలనుకున్నప్పుడు పరమేశ్వరుడు కొన్ని నియమాలను అనుసరించి వాటి ప్రకారంగా వాటిని హెచ్చుతగ్గులుగా కలుపుతూ కలుపుతూ మనకి కనబడేటువంటి ఈ సృష్టిని నిర్మిస్తాడనమాట. ఓం సశేషం. నమస్తే.